నీకు వెలుగు ఉదయించును. విడుదల సమీపించెను, నీకు వెలుగు ఉదయించెను.
దేవునికి మహిమ. కొంతమంది నా దగ్గరకు వచ్చి చెప్తారు, కొంతమంది ఫోన్ చేసి చెప్పారు, రైలు కింద పడదామని పోయిందో చెల్లి, దేవుని ఎరిగినామే విరక్తి చెంది విశ్వాసం బలహీన పడిపోయి చచ్చిపోదామని పోయిందట. నా తెలియదు, ఆమె ఫోన్ చేసి చెప్పింది. అది కూడా నాకు కాదు, పావన్ రాజుతో మాట్లాడింది. మాట్లాడే పక్కనే ఉన్నాను నేను. మరి మాట్లాడితే అందరితో మాట్లాడాలి, లేకపోతే మాట్లాడకూడదు. అందుకని మిగిలిన వాళ్ళు మాట్లాడతారు. మరి ఒకరితో మాట్లాడు ఒకరితో మాట్లాడదు పక్షపాతం కదా. అందుకని నేను న్యాయంగా ఎవరితో మాట్లాడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైలు కింద పడదామని పోయింది, కానీ పరిశుద్ధాత్మ వదల్లా బిడ్డని. దురాత్మ చావు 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 అని ప్రేరణ కలిగించి రైల్వే స్టేషన్కి తీసుకెళ్ళి, ప్లాట్ఫామ్ మీదకి తీసుకెళ్ళి రైలు కోసం ఎదురు చూస్తుంది. ఆ స్థితికి తీసుకెళ్ళింది దురాత్మ. కానీ దేవునాత్మ ఏం చేశాడో తెలుసా? కొన్నిసార్లు మనం మామూలుగా పాట పెట్టుకొని ఒక దగ్గర కూర్చున్నా, లేకపోతే బస్సులో కూర్చున్నా, లేకపోతే వెళ్తున్నా, మనకు తెలియకుండానే కొన్ని పనులు జరుగుతుంటాయి, దేవుని కార్యాలు. ఓ బ్రదర్ ఎవరు ఆయన ఆ ప్లాట్ఫామ్ మీద అక్కడక్కడ కూర్చోడానికి ఉంటాయి కదా, కూర్చొని ఈ పాట పెట్టుకున్నాడు. ఇదే పాట, ఇప్పుడు పాడుకున్న పాట. ఈ పాట నేరుగా ఆమె చెవిలోకి వెళ్ళేటట్టు చేశాడు దేవుడు. ఆ పాట విని మళ్ళీ మళ్ళీ ఎక్కడుందా ఆ టైటిల్ కొట్టింది, వచ్చింది సాంగ్. మళ్ళా మళ్ళా విని ఏడ్చుకొని, దేవా నాతో మాట్లాడుతున్నావా, చావనక్కర్లేదు, ఈ కన్నీళ్ళు కలకాలం ఉండవు, లే, భయపడవాకు, వెళ్ళు, నీ పిల్లలు ఉన్నారు, పసిబిడ్డలు అన్యాయం అయిపోతారులే, పదా, నేను నీకు తోడై ఉన్నాను, శ్రమలో కొలిమిలో కాలుతున్నావు, శుద్ధ సువర్ణమవుతావు, నడు. ఈరోజు నీవు అనుభవిస్తున్న ఈ వేదనలన్నీ రానున్న దినాల్లో ఉండవు, నడు. ఆత్మ తానే, ఇప్పుడు నాకు తెలియదు, ఆత్మ నా చేత పలికించినాడు ఆ పదాలు లేదా మాట, ఏదైనా ఒక పాట, నేనైనా ఏ దైవజనుడైనా ఒక పాట రాయటం జరిగిందంటే అది మా పనితనమా, లేకపోతే మరొకరి పనితనమా, లేదా దేవుని ఆత్మ సహాయమా? ఓ ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో భవిష్యత్తులో ఎవరెవరు ఏ స్థితిలో ఉండబోతున్నారో వాళ్ళకి అవసరమైన పాటని ఇక్కడ తన దాసుని ద్వారా ముందే పలికించి, ఈ పాటను అంత దూరం ప్రయాణం చేయించి, అక్కడున్న ఒకటి దగ్గరికి అది వెళ్ళేటట్టు చేసి, కరెక్ట్గా ఆమె ట్రైన్ కోసం ఎదురు చూస్తున్న ఆ ఘడియలోనే ఆ మాటలు, పాట కాదు ఆ మాటలు అసలు ఆమె చెవిలోకి వెళ్ళేటట్టు చేసి, ఆమె ఆలోచింపజేసి చావు గోతుల నుండి కాపాడాడు చూడు.
మీలో ఎంతమంది చెప్పగలుగుతారు ఇలాగ దేవుని వాక్కు ద్వారా, దేవుని వాక్యం ద్వారా, పాటల ద్వారా నేను పట్టబడ్డాను, దేవుని ఆత్మ నాకు సహాయం చేశాడు, ఎంతమంది చెప్పగలుగుతారు? అదిగో ఎట్లా మీ దగ్గరకు వచ్చింది అది? పరిశుద్ధాత్మే జోక్యం చేసుకున్నాడు. ఆదరణకర్త అని ఆయనకి పేరు. యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం నుంచి కిందికి చదివితే ఉంటుంది. జస్ట్ రిఫరెన్స్ గుర్తు రాసుకో చాలు. వేరొక ఆదరణకర్త పరిశుద్ధాత్మ మనల్ని ఆదరిస్తాడు. కృంగితే ధైర్యపరుస్తాడు. ఇరుక్కునే పరిస్థితుంటే వెళ్ళొద్దని తప్పిస్తాడు. భయంతో గుండె చెదిరితే ధైర్యపరుస్తాడు. అంతేకాదు, దేవుని వాక్యం చదువుతుంటే వాక్యంలోని ఆంతర్యాన్ని, రహస్యాల్ని మనకు తేట తెల్లం చేస్తాడు. పరిశుద్ధాత్మ సహాయం లేకుండా లేఖనాలు చదివి గ్రహించడానికి మన కళ్ళు తెరవబడవు. రోజు చదివిందే అయి ఉంటుంది, కానీ అందులో నీకు తెలియని ప్రత్యక్షతలు బోల్డన్ని ఉంటాయి. అవి నీకు బయలుపరిచేవాడు పరిశుద్ధాత్మ. అందుకే దావీదు అన్నాడు, నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కళ్ళు తెరువు అని ప్రార్థించి ధ్యానించాడు. బైబిల్ చదివేటప్పుడు పరిశుద్ధాత్మ చదువుతున్నాను, నా గ్రహింపు కలిగించాయని ప్రార్థించుకొని చదవాలి. అప్పుడు నువ్వు ఊహించని ప్రత్యక్షతలు నువ్వు పొందుకుంటావు.